అందరికీ నమస్కారం. రంగారావు ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తూ ఈ మధ్యనే రిటైర్డ్ అయ్యాడు. కొడుకు పెళ్ళి అయ్యేంత వరకు ఏ బాధలు లేవతనికి. తన కొడుకు ఆఫీస్లో పనిచేసే రజనీ అనే అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే పెద్ద మనసుతో సరేనన్నాడు. కొడుకు సంతోషం కంటే ఏదీ గొప్ప కాదనుకున్నాడు. కన్నబిడ్డను చదివించి వాడి కాళ్ళ మీద వాడు నిలబడేందుకు చెయ్యి అందించి తండ్రిగా తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాడు. కొడుకు చదువు కోసం అహర్నిశలు శ్రమించాడు. అయితే కొడుకు మాత్రం మనసు, మానవత్వం అంటే ఏమిటో తెలియని అమ్మాయిని కోడలిగా తీసుకొచ్చాడు. ఆమె మానవత సంబంధాలను పాత చింతకాయ అని కొట్టిపారేస్తుంది. అర్ధత, ఓదార్పు అనేవి ఆమెలో మచ్చుకైనా కనిపించవు. తనను నమ్మిన వాళ్ళు ఏమవుతారో అని ఆలోచించదు. ఆమెకి కావాల్సిందల్లా అనుకున్నది జరగాలి అంతే. పెద్దలను గౌరవించడం, మన సంస్కృతి సాంప్రదాయాలను పాటించడం అనేది ఆమెకు అసలు ఇష్టం ఉండదు. ఆమె రూపంలో లావణ్యమే తప్ప మనసంతా మాలిన్యం. ఇంటి పనులు చేయకపోగా మూతి విరుపు మాటలతో ఎదుటి వారి మనసులను గాయపరిచేది. కోడలు వస్తే ఇంటి పనుల్లో అత్తకు సహాయంగా ఉంటుందనుకున్నాడు. కానీ ఆమె పని కూడా అతని భార్య నెత్తిన పడుతుందని ఊహించలేకపోయాడు. కోడల్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో బోల్తా పడ్డాడు. ప్రతి విషయంలోనూ తన మాటే నెగ్గాలనుకోవడం, చిన్న చిన్న విషయాలకు పంతాలకు పోవడం, కాదంటే అలిగి పడుకోవడం కోడలికి శర మామూలే. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతాయన్నట్లు కొద్ది రోజుల్లోనే పులిగా ఉండే అతని కొడుకు పిల్లిగా మారిపోయాడు. కన్న కొడుకు తల్లిదండ్రులపై నిర్లక్ష్యం చూపడంతో రంగారావు మనసు విరిగిపోయింది. భార్య ముందు నోరెత్తటం మానేసి బుద్ధిగా ఆమె చెప్పేది వినటం నేర్చుకున్నాడు పుత్రరత్నం. కుక్కిన పేనులా ఉంటూ భార్యను ప్రసన్నం చేసుకునే స్థాయికి దిగజారిపోయాడు. మాటకు మాట, కసురుకు కసురు, విసురుకు విసురు. ఇంకేమి చేస్తాడు పాపం. రాముడిలా క్రమశిక్షణలో పెరిగే కొడుకులందరూ ఇంతేనేమో. పెళ్ళి కానంత వరకు అమ్మ మాట, పెళ్ళైన తర్వాత భార్య మాట అంటారు. అనుబంధాల విలువలు తెలియని వారికి ఎంత చెప్పినా లాభం ఉండదు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్న కొడుకుల కథలు ఈ రోజుల్లో సర్వసామాన్యంగా వినిపిస్తున్నాయి. కష్టపడి పండించిన పంట మన కడుపు నింపి ఆకలి తీరుస్తుంది. కన్న కొడుకును ప్రయోజకుని చేస్తే కడుపు మంట రగిలిస్తున్నాడు అనుకున్నాడు రంగారావు. ఆలోచించే కొద్దీ అతని హృదయ కడెల్లో ఉవ్వెత్తున ఆలోచనలు తరంగాలు లేచి అంతులేని సంచలనాన్ని కలిగిస్తున్నాయి. కొడుకేదో ఉద్ధరిస్తాడని వాడి కోసం ఉన్నదంతా ఊడ్చిపెట్టారు. రెక్కలొచ్చిన ఆ పక్షికి ఇప్పుడు తల్లిదండ్రుల అవసరం లేకుండా పోయింది. ఈ రోజుల్లో రంగారావు లాంటి తల్లిదండ్రులు, అతని కొడుకు లాంటి ప్రబుద్ధులు చాలామందే ఉన్నారు. బాల్యంలో తల్లిదండ్రులు తమ కోసం ఎంత కష్టపడ్డది, ఎన్నెన్ని త్యాగాలు చేసినది మర్చిపోయి స్వార్థంతో వారి ఆనందం వారు చూసుకుంటున్నారు.
రెండేళ్లకి మనవడు పుట్టాడు. ఇక ఇవన్నీ మరచిపోయి మనవడితో హాయిగా గడపడం వారి దినచర్యలో ఒక భాగం అయ్యింది. వాడి ముద్దు ముద్దు మాటలతో వారి మధ్య ప్రేమానురాగాలు అల్లుకుపోయాయి. వచ్చిరాని మాటలతో రంగారావుకి ఎక్కడ లేని శక్తిని ఇవ్వసాగాడు. అన్ని బంధాల కన్నా మనవడు బంధం ప్రత్యేకమైనదని అందుకే అంటారు. రోజులు గడిచే కొద్దీ ఇంట్లో పరిస్థితులు మారిపోతున్నాయి. ఏమైంది? అడిగాడు భార్య బుగ్గలపై కారుతున్న కన్నీటిని తుడుస్తూ రంగారావు. ఒంట్లో బాగోలేదమ్మా, కొంచెం వంట చేయమని కోడలితో చెప్పానండి. అంతే ఆగ్రహంతో ఊగిపోతూ ఇంటి పనులు నేను చేయాలా, నన్ను పని మనిషి అనుకుంటున్నారా అంటూ చిర్రుబుర్రులాడిందండి. అతని భార్య వాపోయింది. పిచ్చిదానా, దీనికే ఇంతలా బాధపడాలా, కొద్ది రోజుల్లోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ ఆమెను ఓదార్చాడు రంగారావు. పక్క మీద వాలినా నిద్ర రావడం లేదతనికి. భవిష్యత్తు గురించి ఆలోచనలెన్నో కందిరీగల్లా అతన్ని చుట్టుముట్టాయి. మధుమేహం అదుపు తప్పడంతో నెల రోజుల నుంచి మంచానికి అంకితమైపోయాడు. రోజులు గడుస్తున్న కొద్దీ అతని ఆరోగ్యం క్షీణించసాగింది. ఎన్ని మందులు వాడినా ఫలితం శూన్యం. రోజురోజుకి ఆయన పరిస్థితి దిగజారింది. ముఖంలో కళాకాంతులు లేవు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకొని జీవిస్తున్నాడు. రోజులు గడుస్తున్న ఎడతెగని ఆలోచనలు శ్రావణ మాసపు ముసురులా అతన్ని వదలడం లేదు. ఉన్నట్టుండి కళ్ళు మూతలు పడ్డాయి. అతనికి మెలకువ వచ్చేసరికి ఆసుపత్రి బెడ్పై ఉన్నాడు. ఎంత డబ్బైనా పర్వాలేదు డాక్టర్, మా వారు మామూలు మనిషి కావాలి. రంగారావు భార్య డాక్టర్ని దీనంగా వేడుకుంటుంది. ఆయనకేమి కాదమ్మా, వారం రోజుల్లో మామూలు మనిషి అవుతాడు. హాయిగా ఇంటికి తీసుకెళ్ళవచ్చు. మీరేమీ వర్రీ కాకండి. రంగారావు భార్యకి ధైర్యం చెప్పాడు డాక్టర్. ఏమండి? భార్య పిలుపుతో నెమ్మదిగా కళ్ళు విప్పాడు రంగారావు. పసిపిల్లల్లా ఆయన్ని అనునయంగా ఓదార్చుతూ ఆత్మీయంగా భర్త తల నిమిరింది. వారం రోజుల్లో పూర్తిగా కోలుకున్నాడు రంగారావు. అతనిలోని నిస్సత్తువ, నిరాశ అనే చీకట్లు తొలగిపోయాయి. ఆయన రిటైర్డ్ అయిన తర్వాత వచ్చిన డబ్బు సగం బ్యాంకులో జమ చేసి మిగిలిన మొత్తాన్ని వృద్ధాశ్రమానికి విరాళంగా ఇచ్చాడు. కొడుకు కోడలికి బరువు కాకూడదనే ఉద్దేశంతో దంపతులిద్దరూ వృద్ధాశ్రమంలో చేరారు. అహంకారం, గర్వం, పొగరు అనేవి చాలా ఖరీదైనవి. వాటిని ఎదుర్కొనే స్తోమత సామాన్యులైన వారికి లేదు. అందుకే చవకగా దొరికే చిరునవ్వు, సంతోషం, ప్రేమ, ఆప్యాయత అనే సుగుణాలతో సరిపెట్టుకోవడం మంచిదని ఈ నిర్ణయం తీసుకున్నారు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.